నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. తెలంగాణ రాష్ట్రంలో BRS-BJP పొత్తులోకి వెళ్ళబోతున్నాయి అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. కొంతమంది ఎలా చెప్తున్నారంటే అసలు బీజేపీ బీఆర్ఎస్ పొత్తులోకి వెళ్ళటం కాదు, ఏకంగా బీజేపీలోకి బీఆర్ఎస్ని విలీనం చేస్తారు అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. ఇంకొంతమంది ఎలా చెప్తున్నారంటే దీన్ని కొంచెం మార్చి చెప్తున్నారు. బీజేపీలోకి బీఆర్ఎస్ పొత్తులోకి వెళ్ళటమా, లేకపోతే బీఆర్ఎస్ని ఏకంగా తీసుకొచ్చి బీజేపీలోకి విలీనం చేసేయటమా అనే మాట పక్కన పెడితే ఈ రెండూ కలవకుండా అడ్డుపడుతుంది మాత్రం తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి అంటున్నారు. ఎందుకని అడ్డుపడటం? చంద్రబాబు బీజేపీ బీఆర్ఎస్ పొత్తులకి అడ్డుపడినా, లేకపోతే బీజేపీలో బీఆర్ఎస్ని విలీనం చేయడానికి అడ్డుపడినా చంద్రబాబుకి వచ్చే లాభం ఏంటి, తెలుగుదేశం పార్టీకి వచ్చే లాభం ఏంటి అని చెప్పేసి కూడా కొంతమంది దీన్ని ప్రశ్నిస్తున్నారు. అసలు నిజంగా చంద్రబాబు ఆ నిర్ణయం తీసుకున్నారా? తీసుకుంటే ఎందుకు ఆ నిర్ణయం తీసుకుని ఉంటారు? సో దీని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అసలు చంద్రబాబు ఎందుకు అలా చేశారు అనేది మాట్లాడుకోవాలంటే ముందుగా ఈ విషయం చెప్పుకోవాలి. తెలుగుదేశం పార్టీ పుట్టింది ఎక్కడ? తెలంగాణ గడ్డ మీద. తెలుగుదేశం పార్టీ జెండా అసలు ఎగిరింది ఎక్కడ? తెలంగాణ గడ్డ మీద మొదటిసారి తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరింది. పార్టీ ఆవిర్భవించిందే తెలంగాణ గడ్డ మీద. అలాంటి తెలంగాణ గడ్డ మీద తెలుగుదేశం పార్టీకి స్థానం లేకుండా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేసీఆర్ మాత్రమే. సో 2014 తర్వాత చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఉంటే అది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ప్రమాదం అని చెప్పేసి కేసీఆర్ భావించారు. అందుకని తెలుగుదేశం పార్టీని తెలంగాణలో లేకుండా ఎలా చేయాలి అనే దాని మీద పావులు కదిపారు. ఆ క్రమంలోనే ఓటుకు నోటు కేసులని అదని ఇదని చాలా సృష్టించి తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని లేకుండా చేశారు. అసలు చంద్రబాబు తెలంగాణలోకి రావడానికి అంటే రాజకీయ పరంగా ఏదన్నా సమావేశమో సభో పెట్టాలన్నా కానీ ఆలోచించే విధంగా చేశారు. సో తెలంగాణ రాష్ట్రం నుంచి పూర్తిగా చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని పంపించేశారు. అందుకనే రేవంత్ రెడ్డి కూడా, అప్పటి వరకు తెలుగుదేశంలో ఉన్న నాయకుడు రేవంత్ రెడ్డి కూడా 2017లో అనుకుంటా ఆయన తెలుగుదేశం పార్టీని విడిచిపెట్టేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. మొత్తానికి కేసీఆర్ అనుకున్నది సక్సెస్ఫుల్గా సాధించారు. అసలు ఒక రకంగా చూసుకుంటే 1982లోనో 83లోనో మొదలైంది తెలుగుదేశం పార్టీ. 82లో మొదలైతే 83లో అధికారంలోకి వచ్చింది. అంటే పార్టీ పెట్టిన 9 నెలల్లో అధికారంలోకి వచ్చిందని చెప్పుకుంటాం కదా. అంటే 82లో మొదలైతే పార్టీ 83లో అధికారంలోకి వచ్చింది. అంటే 82 నుంచి 2014 వరకు కూడా తెలుగుదేశం పార్టీని తెలంగాణ నుంచి ఎవరూ కదిలించలేకపోయారు. ఈవెన్ 2014లో కూడా తెలుగుదేశం పార్టీకి 14 సీట్లు 15 సీట్లు వచ్చాయి. కానీ అలాంటి తెలుగుదేశం పార్టీని పూర్తిగా లేకుండా చేశారు. మరి దాని మీద కేసీఆర్ ఏదైతే ప్రణాళికలు అమలు పరిచారో అంత ఘోరంగా రాజకీయ కుట్రలతో పాల్పడకపోయినా చంద్రబాబు మాత్రం తనదైన శైలిలో సైలెంట్ రివెంజే తీర్చుకుంటున్నారని చెప్పుకోవచ్చు.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు కూడా ఉంటుంది కదా, తెలుగుదేశం పార్టీ ఎక్కడ పుట్టిందో అక్కడ జెండా ఎగరాలని. సో అందుకనే మరి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరడానికి ఆయన ఏ ఏ పథకాలు అమలు చేయాలో, ఎలాంటి వ్యూహరచన చేయాలో వాటిని ఇప్పుడు చేస్తున్నారు. అందుకని తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ బీఆర్ఎస్ పొత్తు కలవకుండా ఆయన జాగ్రత్త పడుతున్నారు. బీఆర్ఎస్ని అసలు తీసుకొచ్చి బీజేపీలో విలీనం చేయడానికి వాళ్ళు సిద్ధపడినా కానీ అది కూడా జరగకుండా ఉండడానికి తను ఏం చేయాలో అదంతా చేస్తున్నారు అని చెప్పేసి మనకి ఇంటర్నల్గా తెలుస్తున్న సమాచారం. ఇక్కడ చూసుకుంటే 2023, ఈ 2023 దగ్గర నుంచి బీఆర్ఎస్ ఫెయిల్యూర్ అనేది స్టార్ట్ అయింది. 2014 నుంచి 2023 వరకు బీఆర్ఎస్ పార్టీ పాలించింది తెలంగాణను. సో 2023 నుంచే ఫెయిల్యూర్ స్టార్ట్ అయింది. సో 2023 ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీ కేవలం 39 సీట్లకి పడిపోయింది. అయితే ఆ తర్వాత వచ్చిన తెలంగాణలోని టీడీపీ ఎలక్షన్స్, ఆ తర్వాత 2024లో వచ్చిన పార్లమెంట్ ఎలక్షన్స్కి కూడా టీడీపీ దూరంగానే ఉంది. ఈ రెండు ఎలక్షన్స్లో కూడా 2023 శాసనసభ ఎన్నికలు, 2024 పార్లమెంట్ ఎన్నికలు, ఈ రెండిటికి కూడా టీడీపీ చాలా దూరంగా ఉంది. ఎక్కడా కూడా ప్రచారం చేయలేదు, ఎవరికి సపోర్ట్ ఇవ్వలేదు, ఎక్కడా పోటీ కూడా చేయలేదు. ఎందుకని చేయలేదు అని అంటే, ఇక్కడ ఏదైతే టీడీపీ క్యాడర్ ఉందో, తెలంగాణలో టీడీపీ లేకపోవచ్చు కానీ క్యాడర్ అలాగే ఉంటుంది కదా. తెలంగాణలో 2014 నుంచి 2023 లోపు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న టీడీపీ దిమ్మెలు, అంటే ఇక్కడ వాటిని గద్దెలు అంటారు, ఆ గద్దెలన్నింటినీ కూడా కూల్చేయచ్చు, కానీ క్యాడర్ని కూల్చలేరు కదా. సో క్యాడర్ ఇంకా సజీవంగానే ఉంది. ఆ సజీవంగా ఉన్న క్యాడర్ ఎవరి వైపుకు మళ్ళాలి? సో తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి ఇష్టం లేని బీఆర్ఎస్ వైపు మాత్రం మళ్ళకూడదు. అంటే బీఆర్ఎస్ డౌన్ అయిపోవాలి అంటే కాంగ్రెస్ పార్టీ వైపు రావాలి, లేదా బీజేపీ వైపు రావాలి. సో తెలుగుదేశం పార్టీ మౌనంగా ఉంటే క్యాడర్ ఎటు వెళ్లాలో నిర్ణయించుకుంటుంది. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అంత మౌనంగా ఉండడానికి కూడా కారణం ఏంటంటే, 2023లో చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు బీఆర్ఎస్ పార్టీ నేతలు చంద్రబాబు గురించి చాలా హేళనగా మాట్లాడారు. ఇక్కడ కాదు మీరు నిరసనలు చేసుకోవాల్సింది, ఏపీకి వెళ్ళి చేసుకోండి అని చెప్పేసి కాస్త విమర్శలు కూడా చేశారు. అలాగే ట్విట్టర్లో కూడా కొంతమంది కామెంట్లు పెట్టారు బీఆర్ఎస్లో సీనియర్ నాయకులు. సో అవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ క్యాడర్ కడుపులో ఉన్నాయి. పైగా తెలుగుదేశం పార్టీకి కాస్త దగ్గరగా ఉండే నేత ఎవరున్నారు? బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ని ఒంటికాలు మీదే వెళ్ళి యుద్ధం చేయడానికి రెడీగా ఉన్న నేత ఎవరున్నారు? రేవంత్ రెడ్డి. ఆయన ఏ పార్టీలో ఉన్నారు? కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. సో అందుకని టీడీపీ క్యాడర్ అంతా కూడా రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి జల్లయింది జిల్లాల్లో. కానీ హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్లో మాత్రం వాళ్ళు వ్యాపారస్తులు వీళ్ళంతా ఉన్నారు కాబట్టి కేసీఆర్కి భయపడో లేకపోతే బీఆర్ఎస్ పార్టీలోని కేటీఆర్ లాంటి, హరీష్ రావు లాంటి నేతలకి భయపడో వాళ్ళంతా బీఆర్ఎస్ పార్టీకే ఓటేశారు. అయితే ఇదే సైలెన్స్ని 2025 బై ఎలక్షన్లో కూడా ఎవరు? చంద్రబాబు నాయుడు మెయింటైన్ చేశారు. మెయింటైన్ చేయడం వల్ల జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో ఏమైంది? ఈ కన్సాలిడేట్ అయింది కదా అప్పుడు రేవంత్ రెడ్డితోటి, అదే జరిగింది మళ్ళీ. అయితే అప్పుడు జిల్లాల్లో అయ్యింది, ఈసారి మాత్రం హైదరాబాద్ నడిబొడ్డులో కూడా అయింది. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా కూడా ఇక్కడ రేవంత్ రెడ్డికే నడిచింది. సో దానివల్ల బీఆర్ఎస్ ఫెయిల్ అయింది. అంటే ఇక్కడ చూసుకుంటే మనకి 2028లో మాత్రం సైలెంట్గా ఉండదు టీడీపీ. ఎందుకంటే ఇక్కడ పొత్తుల కోసం ప్రయత్నిస్తున్నారు కదా, ఇలా వరుస ఫెయిల్యూర్స్ వల్ల బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని ట్రై చేస్తున్నారు. సో ఈ పొత్తులని కూడా బ్రేకులు వేస్తున్నారు చంద్రబాబు. ఎలా పొత్తులకు బ్రేక్ వేయటం ఎలాగా, లేదా విలీనానికి బ్రేక్ వేయటం ఎలాగా అని చూస్తే కనుక ఇక్కడ 2024లో ఏపీలో టీడీపీ, బీజేపీ, జేఎస్పీ అంటే జనసేన పార్టీ మూడు కూడా కలిసి పోటీ చేశాయి. 164 సీట్లు తెచ్చుకున్నాయి. సో కాబట్టి తెలంగాణలో కూడా 2028 ఎలక్షన్లో 2024 లాగా కలిసే వెళదాం, కలిసి వెళితే ఖచ్చితంగా మంచి ఫలితాలను మనం చూడొచ్చు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు బీజేపీ వాళ్ళకి సలహా ఇచ్చినట్టుగా సమాచారం. సో ఎందుకంటే ఇక్కడ టీడీపీ క్యాడర్ ఇంకా బలంగానే ఉంది జిల్లాల్లో, గ్రేటర్ హైదరాబాద్లో కూడా టీడీపీకి బలం ఉంది. అలాగే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కి కూడా మంచి ఇమేజ్ ఉంది. గతంలో 2024 పార్లమెంట్ ఎలక్షన్లో చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీకి 6-7 సీట్లు వచ్చాయి మొత్తం మీద. సో కాబట్టి ఖచ్చితంగా బీజేపీకి, టీడీపీకి, జనసేన పార్టీకి బలం ఉంది తెలంగాణలో అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి కొత్త పార్టీలతో పొత్తులకు వెళ్ళి ఇబ్బందులు పడే కన్నా ఆల్రెడీ మనం పొత్తులో ఉన్నాం కాబట్టి 2028లో తెలంగాణలో జరగబోయే ఎన్నికల్లో మనం కలిసే వెళదామని చెప్పేసి చంద్రబాబు సలహా ఇచ్చారట. అయితే ఇక్కడ కేసీఆర్కి ఎదురవుతున్న మరో చేదు అనుభవం ఏంటి అంటే ఆయన గతంలో చేసిన పనులే ఆయనకి ఇప్పుడు ఎదురు తిరుగుతున్నాయి. ఎందుకంటే 2014 ఎలక్షన్లు మీకు గుర్తుండే ఉంటాయి. ఆ టైం కన్నా కొంచెం ముందు ఆయన అంటే తెలంగాణ రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం ప్రకటించబోతోంది అనుకునే టైంలో ఆయన ఏం చెప్పారంటే, మీరు ప్రకటించండి, మేము టీఆర్ఎస్ పార్టీ, అప్పుడు బీఆర్ఎస్ కాదు, టీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తామని చెప్పేసి సోనియా గాంధీకి ప్రామిస్ చేశారట. కానీ అంటే కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని అనౌన్స్ చేసిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఆ ప్రామిస్ని బ్రేక్ చేసి మేము ఒంటరిగానే పోటీ చేస్తాం, మాకు ఎవరితోనూ పొత్తులు వద్దు అని చెప్పేసి వాళ్ళని నిండా ముంచేసి బయటకు వచ్చి ఆయన పోటీ చేసి కాంగ్రెస్ పార్టీని ఓడించటమే కాకుండా కాంగ్రెస్ పార్టీయే తెలంగాణకి ద్రోహం చేసింది అన్నట్టుగా మాట్లాడారు. కాబట్టి రేపు మనం కూడా పొత్తుల్లోకి వెళితే బీజేపీని కూడా అలాగే మోసం చేస్తారేమో, బీజేపీకి కూడా కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినట్టు ధోకా ఇస్తారేమో కేసీఆర్. ఆయన తెలివితేటలు అపారమైనవి, ఆయన్ని నమ్ముకుంటే చాలా డేంజర్లో పడతాం. స్నేహంగా హస్తం ఇచ్చినట్టే ఉంటుంది, స్నేహంతో కౌగిలించుకున్నట్టే ఉంటుంది, కానీ అది ధృతరాష్ట్ర కౌగిలి. ఆ కౌగిల్లోకి వెళ్ళామంటే ఎముకలు విరిగిపోతాయి. కాబట్టి అలాంటి నేతతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనం ఏవైతే పొత్తుల్లో ఉన్నామో తెలుగుదేశం పార్టీ జనసేనతోటి, సో ఇలాగే తెలంగాణలో కూడా ఆంధ్రప్రదేశ్లో ఏవైతే పొత్తుల్లో ముందుకు వెళ్ళి విజయం సాధించామో తెలంగాణలో కూడా ఇదే ఇమేజ్తో మనం ఎన్నికల్లోకి వెళితే బెటర్గా ఉంటుందేమో అని ఆలోచనలో వాళ్ళు పడ్డారట. పైగా మనం ఇంత చెప్పుకున్నాం కదా, బీఆర్ఎస్ తోటి పొత్తుల్లోకి వెళ్ళాలి లేదా విలీనంలోకి వెళ్ళాలి అని బీజేపీ తోటి పొత్తుల్లోకి వెళ్ళాలి లేదా విలీనంలోకి వెళ్ళాలి అని చెప్పేసి బీఆర్ఎస్ ప్రయత్నిస్తోందని మనం ఇంతసేపు చెప్పుకున్నాం కదా. మరి దీనికి ఆరోపణ సరే బాగానే ఉంది, కానీ నిరూపణ ఏది అని చెప్పేసి మీరు అడగొచ్చు. ఒకటే నిరూపణ దీనికి ఏంటంటే, మొన్న మధ్య తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణలోని కాంట్రాక్టు పనులన్నీ కూడా బీజేపీ నేత సీఎం రమేష్కి ఇస్తున్నారు. సీఎం రమేష్ ఆయనకి దగ్గర వ్యక్తి కాబట్టి, ఆయనకి స్నేహితుడు కాబట్టి బీజేపీ నేతకి ఇస్తున్నారు. పైగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఒకటే అని చెప్పేసి కేటీఆర్ ఆరోపణ చేశారు రేవంత్ రెడ్డి మీద, అలాగే సీఎం రమేష్ మీద, బీజేపీ మీద. సో దీనికి కౌంటర్ ఇస్తూ సీఎం రమేష్ ఒకటే మాట అన్నారు, మీరు గతంలో నా దగ్గరకు వచ్చి, కేటీఆర్ స్వయంగా నా దగ్గరకు వచ్చి బీజేపీతో పొత్తులోకైనా వస్తాము లేదా విలీనమైనా చేస్తాము, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడితే అవుతుంది అని చెప్పేసి నన్ను అడిగిన మాట వాస్తవం కాదా? మీరే కదా పొత్తుల కోసం వచ్చారు, అసలు మీరే కదా పొత్తుల కోసం ఎగబడేది, మేము ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళతోటి పొత్తుల్లోకి వెళ్ళలేదు. నాకు సహజంగా ఆయన అంటే మేమిద్దరం తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడే ఫ్రెండ్స్ కాబట్టి కలిసినప్పుడు మాట్లాడుకుంటాం, అందులో తప్పే ఉంది. వేరువేరు పార్టీల్లో ఉన్నంత మాత్రాన మాట్లాడకూడదా? మాట్లాడినంత మాత్రాన బీజేపీ అను కాంగ్రెస్ ఇక్కడ కలిసి పనిచేస్తున్నాయి తెలంగాణలో అని చెప్పి మీరు ఎట్లా అంటారు అని చెప్పేసి ఆయన కౌంటర్ ఇచ్చారు. ఆ కౌంటర్కి ఎక్కడా కూడా అయితే కేసీఆర్ కానీ లేకపోతే కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ బీఆర్ఎస్లో ముఖ్య నేతలు కానీ మాజీ మంత్రులు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ లేదా ప్రస్తుత ఎమ్మెల్యేలు కానీ ఎవ్వరూ మాట్లాడలేదు. Silence from BRS. BJP పొత్తులోకి వెళ్ళడానికి బీఆర్ఎస్ ప్రయత్నిస్తోంది అని చెప్పడానికి ఇంతకన్నా వేరే నిదర్శనం కూడా ఏం అక్కర్లేదు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మరొక అంశాన్ని కూడా తెలియచేయండి. బీజేపీ బీఆర్ఎస్ పొత్తులోకి వెళితే బీజేపీకి లాభం ఉంటుందా ఉండదనుకుంటున్నారా? అలాగే బీజేపీ టీడీపీ జనసేన కలిసి పొత్తులో ఇలాగే ఏపీలో ఎలాగైతే పొత్తులో ఉన్నాయో ఆ మూడు పార్టీలు తెలంగాణలో కూడా పొత్తులోకి వెళితే 2028లో ఎలాంటి ఫలితాలు రాబట్టుకుంటాయి ఈ పార్టీలు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు? ఈ విషయాన్ని కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి.